Nandara సంవత్సర గోచార ఫలములు. ముందుగా Mesha Rashi. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదము Mesha Rashi కిందకి వస్తాయి. ఈ సంవత్సరము గ్రహచారం బాగుగా ఉండటం వలన Mesha Rashi వారికి ఆరోగ్యము, ఆదాయం బాగుంటాయి. కొన్ని శుభకార్యాల విషయమందు వ్యయం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా గౌరవ ప్రతిష్టల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. శని సప్తమంలో సంచరిస్తాడు కాబట్టి గౌరవ మర్యాదల విషయంలో ఎదుటివారితో డీలింగ్ చేయడంలో కొంత జాగ్రత్త ఉండాలి. వృత్తి వ్యాపార రంగాల వారికి ఈ సంవత్సరం లాభసాటిగా ఉంటుంది. మే తర్వాత ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం మెండుగా ఉంటుంది. విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి విద్యారంగంలో మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే వ్యవసాయ రంగంలో ఉండేవారికి కూడా ఈ సంవత్సరం ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే మొదటి పంట కంటే రెండో పంట మంచి దిగుబడి ఇస్తుంది. వారి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే కాంట్రాక్ట్ రంగంలో ఉండేవారికి, ప్రైవేటు సంస్థలు పనిచేసే వారికి కూడా ఈ సంవత్సరం ప్రోత్సాహకరంగా ఉంటుంది. టీవీ, చిత్ర పరిశ్రమ మొదలైన రంగాల్లో పనిచేసే కళాకారులకు ఈ సంవత్సరం గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి వారికి కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది మరియు మంచి గుర్తింపు కూడా వస్తుంది. ఆర్థిక రంగంలో ఉండేవారికి కూడా ఈ సంవత్సరం పెట్టుబడులు తదితరాల వలన మంచి లాభాలు గడిస్తారు. అలాగే స్త్రీలకు ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతుంటాయి. సో వారు ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబ వ్యవహారాల్లో కూడా చిన్న చిన్న చిక్కులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. సప్తమ శనికి ప్రతిరోజు లేదా ప్రతి శనివారము లేదా శని త్రయోదశి రోజు తైలాభిషేకం చేసుకోవడము లేదా స్తోత్ర పఠాలు చేయడము మొదలైనవి చేయడం వలన శని సంబంధించిన దోష నివారణ జరిగి అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఇవి నందన సంవత్సర Mesha Rashi ఫలితాలు.